Welcome to Ramoj T V.
Parliamentary స్థానానికి ఈరోజు నేను అభ్యర్థిగా నియోజక అభ్యర్థిగా నియమించడం జరిగింది. ఈ పొద్దు పంచాయతీ వారుగా హిందూపురం మొత్తం హిందూపురం కాన్స్టిట్యుయెన్సీ పంచాయతీ వారుగా ప్రచారంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న జతలో అన్ని కాటికి పంచాయతీల వారుగా పోయినాను. అక్కడంతా కూడా బాగా ప్రచారం అవుతుంది. మరి జనము అక్కడ ఉండే ప్రజలు మన పట్ల ఆసక్తికరంగా ఉన్నారు. మన పెద్దలు, మన నియోజకవర్గంలో ఉండే పెద్దలందరూ కూడా, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా, ప్రజలందరూ కూడా ఏ రోజు కూడా ఈరోజు మన జిల్లాకు ఒక ఆడకూతురు వచ్చింది అని అందరూ కూడా ఆప్యాయతగా సొంత వాళ్ళ ఇంటిలో ఒక అక్క మాదిరిగా, చెల్లెల మాదిరిగా చూసుకోవడం జరుగుతుంది. అన్ని కాటికి నాకు స్పందన బాగుంది. నాకు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ జగన్మోహన్ రెడ్డి అన్న ఆశీర్వాదంతో జనాల ప్రజలందరూ కూడా నాకు ఆశీర్వదిస్తారని గట్టి నమ్మకం నాకుంది. నుంచి అన్నోళ్ళందరూ వచ్చినారనేసి మీట్ అవడానికి వచ్చినాను.
పార్టీలో అంతర్గత కలహాలు బాగా ఎక్కువ ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. అంతే మిమ్మల్ని వాళ్ళు దీన్ని ఎట్లా చూడవచ్చు?
పెద్దారెడ్డి రామచంద్రారెడ్డి అన్న వచ్చినప్పుడు అందరం కూడా పెద్ద అందరూ నాయకులందరూ కూడా వచ్చినాము. అందరూ కలిసికట్టుగా ఏకముడిగా పంచాయతీ వారిగా ప్రచారం కూడా చేసినాము. అదంతా సత్యానికి దూరమైన మాట. అందరూ కూడా ఒకటిగా ఉన్నాం మేము.
Very good.